Praise lord. దేవుడికి స్తోత్రం. ఈరోజు మనం దీవెన టివి ఛానల్ ద్వారా మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనం కీర్తన 69:30 వచనం గురించి మనం ఆలోచించబోతున్నాం. ఈ వచనం మనకి ధన్యవాదాలు మరియు స్తోత్రం ద్వారా దేవుణ్ణి మహిమపరచడం ఎంత ముఖ్యమో చెబుతుంది. కష్టకాలంలో కూడా దేవుని పట్ల ప్రశంసలు చెప్పడం ద్వారా మనం అతని గొప్పదనాన్ని ఎలా ప్రకటించగలమో పరిశీలిద్దాం. ఈ కీర్తన 69:30 వచనం ఇలా అంటుంది: నేను పాటతో దేవుని నామాన్ని స్తుతించి ధన్యవాదాలతో ఆయనను మహిమపరచుదును. ఈ వచనం మనకు స్తోత్రం మరియు ధన్యవాదాల ద్వారా దేవుని పట్ల మన గుండెను ఎలా ప్రేరేపించాలో నేర్పుతుంది. దేవుని పేరును గేయు రూపంలో స్తుతించడం, కృతజ్ఞతలు అర్పిస్తూ ఆయనను ఘనపరచడం తెలియజేస్తుంది. ఇది దావీదు కీర్తన. ఆయన తీవ్ర బాధలు మరియు వ్యతిరేకతను ఎదుర్కొంటున్నప్పుడు రాయబడింది. అయినప్పటికీ ఆయన దేవుని పట్ల ప్రశంసలతో స్తుతించడం ఎన్నో పాఠాలను మనకు నేర్పిస్తుంది. కీర్తన 28:7 వచనం: నాకు యెహోవాయే బలం, ఆయన నాకు డాలు లాంటివాడు. హృదయపూర్వకంగా ఆయన నేను నమ్ముకున్నాను, అందుచేత నాకు సహాయం లభించింది. నా హృదయం సంతోషంతో ఉప్పొంగుతూ ఉంది. నా కీర్తన ద్వారా ఆయనకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. దేవుడు ఎన్నుకున్న వారిపైకి ఆయన అనుమతించినవి తప్ప మరేవి బయట నుంచి రావడానికి వీల్లేదు. వారి విషయంలో తన సంకల్పం కాని వాటన్నిటి నుంచి ఆయన వారిని సంరక్షిస్తాడు. సైతాను నుంచి, దుర్మార్గుల నుంచి ఆయనే వారికి ఆశ్రయం. నమ్మకముంచే ప్రతి హృదయానికి ఎంత సంతోషం ఇది. పాటల ద్వారా, స్తుతి పాటల ద్వారా మన ఆత్మలను పైకెత్తి దేవుని దగ్గరికి తీసుకెళ్ళగలం. పౌలు మరియు శీల జైల్లో పాటలు పాడిన సందర్భం మనందరికీ తెలుసు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 25వ వచనం. మరియు ఒక స్తుతి అద్భుతమైన రక్షణకు దారితీస్తుంది. అలాగే ధన్యవాదాలు చెప్పడం. ప్రతి విశ్వాసి దేవుడి విషయంలో జరిగిన కార్యాలకు మనం ప్రతి క్షణం ధన్యవాదాలు చెప్పాలి. ఇది ఒక బలమైన చర్య. ఈరోజు మనం జీవించి ఉన్నామంటే మన దినచర్యలో ప్రతి పని పట్ల ఆయన చిత్తం ఉంటుంది. ఆయన చిత్త ప్రకారం మనల్ని నడిపిస్తాడు. ఆ జరిగే ప్రతి సంఘటనకి ఆయనకి మనం ధన్యవాదాలు తెలియజేయాల్సిందే. హెబ్రీయులకు రాసిన 13వ అధ్యాయం 15వ వచనం ప్రకారం మనం నిరంతరము దేవునికి స్తుతి బలుని అర్పిద్దాము అంటాడు. అవును, కీర్తన 118:28 వచనం 29 చూడండి. నీవే నా దేవుడివి, నీకే కృతజ్ఞతలు అర్పిస్తాను. నీవే నా దేవుడివి, నిన్నే ఘనపరుస్తాను. యెహోవా మంచివాడు. ఆయన అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. ఆయన కృతజ్ఞత చెప్పడం ద్వారా Bible లోని దేవుడు మన దేవుడైతే మనం ఎంత ధన్యులం, ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి ఆయనకి. ఆయన మన దేవుడైతే మనల్ని మనం గొప్ప చేసుకునే ప్రయత్నం చేయకూడదు. మన స్తుతికి పాత్రుడు, పూజకు అర్హుడు, యోగ్యుడు ఆయన ఒక్కడే. దేవుని మంచితనం, కృపల గురించి మనం చదవడం ద్వారా, మరింత స్పష్టంగా నేర్చుకోవడం ద్వారా మరి ఎక్కువ గ్రహింపుతో ఆయన కృతజ్ఞతలు చెల్లిద్దాం. దేవుణ్ణి మహిమపరచడం అనగా ఆయన గొప్పతనాన్ని ప్రకటించడం. ప్రతి చోట ధన్యవాదాలు తెలియజేయడం ద్వారా ఆయనకి మనం ఘనపరిచిన వారు అవుతాం. 1 తెస్సలోనిక 5:15 ప్రకారం ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగ చేయుట మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తమై ఉన్నది అంటారు. అన్ని పరిస్థితుల్లోనూ, అంటే సంతోషకరంగా కానీ విచారకరంగా కానీ, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నా కూడా, జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోని అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని కృతజ్ఞతలు చెల్లించడం, చెప్పడం మనం అభ్యసించాలి. అన్ని సందర్భాల్లో ధన్యవాదం చెప్పడం దేవునికి సంతోషకరమైనది, మన పట్ల ఆయన చిత్తమై ఉన్నది. ప్రతిరోజు ధన్యవాదాలు చెప్పడం మనం అలవాటు చేసుకోవాలి. కష్టకాలంలో కూడా దేవుని స్తుతించడంలో మన విశ్వాసం బలపరచబడుతుంది. మీ ధన్యవాద అనుభవాలను ఇతరులతో పంచుకొని వారిని దేవునిలో నమ్మకంగా ఉంచండి. ఈ కీర్తన 69:30 వచనం మనకు దేవుని పేరు మీద పాటలతో, ధన్యవాదాలతో మహిమపరచాలని గుర్తు చేస్తుంది. ఇది దేవుని ఘనతను ప్రకటించడమే కాకుండా మన జీవితాలను శాంతి మరియు సంతోషంతో నింపుతుంది. ఈరోజు మనతో కలిసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరిన్ని ఉత్తేజకరమైన ఆధ్యాత్మిక విషయాల గురించి దీవెన టివి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. దేవుని మహిమను మనందరం కలిసి పొగుడుదాం, ఆయన్ని కృపకు పాత్రులగుదాం. ధన్యవాదాలు. Praise Lord. దేవుడికి స్తోత్రం.